అక్కినేని వారి ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో సమంతతో విడాకులు తీసుకున్నాక నాగచైతన్య సింగిల్గానే ఉంటున్నాడు. వరుస సినిమాలతో కెరీర్ పరంగా మరో మెట్టు ఎక్కేందుకు సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ గత కొన్ని నెలలుగా చైతన్య ఓ హీరోయిన్తో డేటింగ్లో ఉన్నాడని పలు రకాల వార్తలు వినిపించాయి. ఆ విషయమై పలు ఇంటర్వ్యూలో ప్రశ్నించగా ఆ వార్తలను కొట్టిపారేశాడు. కానీ నేడు వాటిని నిజం చేస్తూ బంధుమిత్రుల సమక్షంలో దైవసాక్షిగా తన ప్రేయసి శోభిత ధూళిపాళ్ల చేతికి ఉంగరం తొడిగాడు. కొన్ని సంవత్సరాల ప్రేమాయణం తర్వాత నాగచైతన్య మరియు శోభిత ఈ రోజు నిశ్చితార్థం చేసుకున్నారు. శోభితతో వైవాహ జీవితం పంచుకోబోతున్నాడు. అక్కినేని నాగార్జున, అఖిల్, అమలతో పాటు ధూళిపాళ్ల కుటుంబానికి చెందిన ముఖ్యులు, దగ్గుబాటి ఫ్యామిలీకి చెందిన అతి కొద్ది మందిని మాత్రమే ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఆడంబరానికి దూరంగా, సాంప్రదాయాలకు దగ్గరగా వేద పండితుల సమక్షంలో ఈ నిశ్చితార్థ వేడుక జరిగింది. ఈ వేడుకకు నాగచైతన్య తల్లి లక్ష్మి కూడా హాజరైనట్టు తెలుస్తుంది. కొన్ని కారణాల రీత్యా ఎంగేజ్మెంట్కు మీడియాను అనుమతించలేదు. త్వరలోనే పెళ్లి డేట్ ఫిక్స్ చేసి వెల్లడించనున్నట్లు సమాచారం. నాగచైతన్య ఎంతో ఇష్టపడి కొనుక్కున్న నివాసంలోనే ఎంగేజ్మెంట్ జరగనున్నట్టు తెలుస్తోంది. నాగచైతన్య, శోభిత కలిసి పెళ్లి తర్వాత ఆ బంగ్లాలోనే ఉండబోతున్నారని, అందుకు తగ్గట్టుగా రీమోడలింగ్ చేయించినట్లు సినీ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది.